ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ తన మనసులో దాచుకున్న బాధనంతా ఓ ఇంటర్వ్యూలో వెళ్లగక్కారు. తన కుమారుడు లింగ మార్పిడి చేసుకుని ఆమెగా మారటంపై కుమిలిపోతున్నారు. గతంలో తనను మభ్యపెట్టి తన కుమారుడి లింగ మార్పిడికి తనతోనే సంతకం చేయించారని మస్క్ వాపోయారు. ఇందుకు కారణం ఓక్ మైండ్ వైరసే అన్నారు. ఇంతకీ ఏంటా కొత్త వైరస్? మస్క్ ను అతని కుమారుడి నుంచి ఎందుకు విడదీసింది?
తన కుమారుడు లింగమార్పిడి చేసుకుని ఆమెగా మారటంపై టెస్లా సీఈఓ ఎలన్ మస్క్ స్పందించారు. ఓక్ మైండ్ వైరస్ వల్లే తన కుమారుడు దూరమయ్యాడని వ్యాఖ్యానించారు. అలాగే పిల్లలపై లింగమార్పిడి ప్రక్రియలు చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. తనను మభ్యపెట్టి తన కుమారుడి లింగమార్పిడికి తనతోనే సంతకం చేయించారని మస్క్ గుర్తు చేసుకున్నారు. అప్పుడు ప్రపంచమంతా కోవిడ్తో బాధపడుతోందని, దాంతో తన మైండ్ అంతా గందరగోళంగా ఉండేదని అన్నారు. అతడు లింగమార్పిడి చేయించుకోకపోతే ఆత్మహత్య చేసుకునే ప్రమాదం ఉందని చెప్పారని, ముందు నుంచి అబద్ధమే చెప్పారని, ఇదంతా దుర్మార్గమని, దీనిని ప్రోత్సహిస్తున్న వారిని జైలుకు పంపాలని మస్క్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఓక్ మైండ్ వైరస్ వల్లే తన కుమారుణ్ణి కోల్పోయానని వాపోయారు. సామాజిక సమస్యలపై త్వరగా ఆకర్షితులై అతిగా స్పందించటం అనే ఉద్దేశంతో ఓక్ మైండ్ వైరస్ అనే పదాన్ని ఉపయోగించారు. ఎలన్ మస్క్ మాజీ భార్య జస్టిన్ విల్సన్తో రెండు వేల ఎనిమిదిలో విడాకులు తీసుకున్నారు. మస్క్, జస్టిన్ దంపతులకు జేవియర్ అలెగ్జాండర్, గ్రిఫన్ అనే ఇద్దరు కుమారులున్నారు. అందులో జేవియర్ అలెగ్జాండర్ కొంతకాలం క్రితం అమ్మాయిగా మారారు. తన తండ్రితో కలిసి జీవించకపోవటం వల్ల అతని ఆకారం లేదా ఇతర ఏ రూపంలోనూ ఆయనతో సంబంధం లేకుండా ఉండాలని కోరుకుంటున్నట్లు వెల్లడించారు. వియన్జేనా విల్సన్గా పేరు మార్చుకున్నారు. ఇదంతా జేవియర్ టీనేజ్లో ఉన్నప్పుడు జరిగింది. ఇదిలా ఉంటే జేవియర్ నిర్ణయంపై గతంలో ఎలన్ మస్క్ కొన్ని వ్యాఖ్యలు చేశారు. లింగ మార్పిడి హక్కులను పరిమితం చేసే చట్టాలకు మద్దతిస్తున్న రిపబ్లికన్ పార్టీకి తాను మద్దతిస్తున్నట్లు ప్రకటించారు. అంతకుముందు రెండు వేల ఇరవైలోనూ ఇదే అంశంపై మాట్లాడిన ఎలన్ మస్క్ ట్రాన్స్జెండర్లకు తన పూర్తి మద్దతు ఉంటుందని ట్వీట్ చేశారు. కానీ వారి పేర్లను మార్చుకోవటం మాత్రం ఓ అందమైన పీడకలేనంటూ వ్యాఖ్యానం చేశారు.